ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీ పేర్లో మొదటి ఏదో ప్రారంభమైతే అభిలాష్, అఖిలేష్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఇంగ్లీష్ అక్షరం ఏదో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మిత్రులు, మీ అందరూ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ సెప్టెంబర్ నెల ఎంతో పవిత్రమైన మాసము. ఈ సెప్టెంబర్ నెల భాద్రపద మాసంలో ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, పదకొండు నుంచి మహాలక్ష్మి వ్రతం, పదహారు రోజులు సాగే పూజ, ఇవన్నీ కూడా ఉన్నాయి. అతిశక్తివంతమైన పూజలు ఈ పూజలన్నీ కూడా. వీటి వివరాలని ఒకటో తారీఖు తర్వాత వీడియోలో కూడా అందజేస్తాను నేను. గణపతి నవరాత్రులు, ఈ మహాలక్ష్మి వ్రతం ఇవన్నీ కూడా సామూహికంగా ఎందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మన devaprasna కార్యాలయం జరుగుతాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఆ వివరాలను కూడా త్వరలో వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు సామూహికంగా నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. అవి కూడా లైవ్ టెలికాస్ట్ చేస్తున్నాము. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దాంట్లో పాల్గొనవచ్చు. ఆ వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు వీడియో అయిన తర్వాత చివరి వీడియో వస్తుంది, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. టూ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. Queen of pentacles. ఈ నెలలో మీకు కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న చికాకులు ఉంటాయి, కొన్ని సందర్భాల్లో మంచి సక్సెస్ ఉంటుంది, బాగుంటుంది. చికాకుగా ఉన్నప్పుడు మనం మాట జారకూడదు. సంతోషంగా ఉన్నప్పుడు మన సంతోషాన్ని అందరూ ఎంజాయ్ చేయాలనుకోకూడదు. ఎవరి పర్సనల్ లైఫ్ ఎవరి పర్సనల్ ఎజెండా వాళ్ళకు ఉంటుంది. మన మూడ్ స్వింగ్స్ కానీ మన సంతోషం, మన దుఃఖం అందరూ అనుభవించాలంటే కుదరదు ఒక్కొక్కసారి. అందువల్ల కొంచెం మూడ్స్ కంట్రోల్ చేసుకోవాలి. మాట జారకూడదు, నోరు జారకూడదు, పక్క వాళ్ళ పర్సనల్ లైఫ్లో మనం తొంగి చూడకూడదు. ఈ సమయంలో ఈ నెలలో మీరు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా సాగుతుంది. మాట జారద్దు, నోరు జారద్దు, అనవసరంగా ఎవరి విషయంలో తలదోచద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మధ్యలో ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కానీ మొత్తం మీద పర్వాలేదు. మౌనం కాలం గడిపితే ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of swords, present three of swords, future knight of pentacles. Present card ఇంకో కార్డు తీసుకుందాం.
Knight of cups. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో కాలం అనుకూలంగా లేక కొంతమందికి కొన్ని ఇబ్బందులు, కొంత మానసిక ఒత్తిడి. ప్రస్తుతం వచ్చేసరికి జీవితంలో వస్తున్న మార్పులు ఏవైతే ఉంటాయో వాటిని ఎంజాయ్ చేయాలో దాన్ని తీసుకోకూడదో అర్థం కాని పరిస్థితి. ఒక అమ్మాయి పెళ్ళయింది, అత్తవారింటికి వెళ్తుంది. ఇంతకాలం దగ్గరున్న అమ్మాయి దూరం వెళ్ళిపోతుంది, తల్లిదండ్రుల బాధ ఉంటుంది. కానీ పెళ్ళి అనేది తప్పదు ఎప్పటికైనా. పెళ్ళైతే జీవితంలో బలమైన మార్పులు ఉంటాయి, జీవితంలో మార్పులు సహజం. ఈ సహజంగా వచ్చే మార్పులు మనం ఎంతవరకు మనం తీసుకుంటున్నాము, మానసికంగా సిద్ధంగా ఉన్నామా లేదనేది ఇంపార్టెంట్. ఈ సమయంలో మీరు మానసికంగా సిద్ధంగా ఉండరు. అందువల్ల వచ్చే మార్పులు తీసుకోవడం మనసు అంగీకరించదు. కొంతమందికి, చాలా కొద్దిమందికి సమీప బంధు వియోగాలు అనేవి అవకాశం కనబడుతున్నాయి. చాలా కావాల్సిన వలన కొంచెం వియోగం జరిగే అవకాశం ఉంటుంది. ఇష్టం లేని మార్పులు, ఇష్టం లేని సంఘటనలు కొంతమంది కొన్ని జరిగే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండండి, తొందరపడద్దు. వెయిట్ అండ్ సీ పాలసీ ఉండాలి మీకు అంత ఈ నెలంతా కూడా. ఫ్యూచర్ కార్డులో నైట్ ఆఫ్ పెంటికల్స్, తట్టుకుంటారు పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితులు తట్టుకుని జీవితాన్ని ముందుకు సాగిస్తారు. స్థిరమైన వృద్ధి కలుగుతుంది. లైఫ్లో ఏం చేస్తే మనకు పీస్ఫుల్గా ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాల్లో అవగాహన పెంచుకుని జీవితాన్ని రకంగా ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు ఫ్యూచర్లో విజయం సాధిస్తారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? డెవిల్ కుటుంబపరంగా ఇంకో కార్డు తీసుకోవాలి. టవర్, టవర్ కూడా ఇంకో కార్డు తీసుకోవాలి. సెవెన్ ఆఫ్ సోర్డ్స్, కొంత అసందిగ్ధమైన వాతావరణం, కొంత క్లారిటీ ఉండదు. ఏం జరుగుతున్నాయి కుటుంబ సభ్యుల మధ్యలో కానీ క్లోజ్ రిలేషన్స్లో ఏం జరుగుతున్నాయి మార్పులు, ఇష్టం లేని సంఘటనలు, కొన్ని సందర్భాల్లో అవమానాలు ఎదుర్కోవడం, ఆస్తుల పంపకాలు నష్టాలు రావడాలు, లేదా విలువైన వస్తువులు ఎవరిని మీరు వేరే వాళ్ళు తీసి వాళ్ళు పోగొట్టడము, వాళ్ళది మీరు తీసి మీరు పోగొట్టడం, ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇలాంటి ఛాన్స్ ఇవ్వద్దు ఎవరికి కూడా. ఏడవ తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. ఎవరి విలువైన వస్తువులు మీరు తీసుకోవద్దు, మీ వస్తువులు ఎవరికి ఇవ్వద్దు. మౌనంగా ఉండండి, అనవసర విషయాలు తలదూచకుండా చూసుకోండి. మనసును గాయపరిచే సంఘటనలు జరిగే అవకాశం బలంగా ఉంది. సామాజికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, నడిపిస్తూ ఉంటారు సామాజికంగా, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి. ఉద్యోగాలు మీకు పొజిషన్ కానీ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు. ప్రమోషన్ లాంటివి ఉంటే శాలరీ హైక్ లాంటివి కానీ, మంచి ప్రాజెక్ట్ రావడం కానీ, ఇలాంటి ఉద్యోగస్తులకు అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం అని చెప్పచ్చు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? త్రీ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేయండి, వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, వ్యాపారం చేసే వాళ్ళు బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఏమి ఉండవు, నడిచిపోతూ ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Five of cups. కొంత ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీకు చెప్పిన కొన్ని మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి అని చెప్పాను. ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. వచ్చింది ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో అర్థం కాక ఇబ్బంది పడతారు. వచ్చేదానికి ఇచ్చేదానికి మీకు రావాల్సిన పే పేమెంట్స్, మీరు చేయాల్సిన పేమెంట్స్ రెండింటికి కూడా ఇన్కమ్ అవుట్ గోయింగ్ రెండు కూడా అడ్జస్ట్మెంట్ చేయలేక బ్యాలెన్స్ అవ్వక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. కొంత శారీరక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. అనవసర విషయాలు, అనవసరం బాధ్యతలు తీసుకోవడం మూలంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ సోర్డ్స్. విడిపోయిన బంధువులు కలవడము, అయిపోయిన సంఘటనలు మళ్ళీ రిపీట్ అవుతూ ఉండడం, ఇంతకుముందు ఎప్పుడో జరిగిన దానికి మళ్ళీ మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి రావడము, ఇలాంటివి కనబడుతున్నాయి. మీ కుటుంబ పరంగా డెవిల్ కార్డు, టవర్ కార్డు వచ్చింది, general card three of swords వచ్చింది. ఫ్యామిలీ మ్యాటర్స్లో ఎప్పుడో ఏదో మీరు ఏదో పొరపాటు మాట్లాడితే దాన్ని మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడెప్పుడు అలాగే ఎందుకు అన్నావు నువ్వు అంటే మీకు గుర్తుండదు కూడా ఒక్కొక్కసారి, కానీ గుర్తు తెచ్చి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంపరర్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెత్, డెత్ కార్డుకి కార్డు తీసుకోవాలి. మెజీషియన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of pentacles. మగవారు జీవితం అనుభవించాలి, జీవితంలో మీకు ఏం కావాలి ఇవన్నీ చూసుకోవాలి. మీ గౌరవం నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. మీ గౌరవం ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకోండి, పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఆడవారికి కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం. మీ జనరల్ కార్డు త్రీ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇక్కడ మన ఫ్యామిలీ పరంగానే డెవిల్ టవర్ వచ్చాయి కదా. అనవసరంగా మీరు అనని మాట అన్నారని, చేయని పని చేశారని, అప్పుడు ఎప్పుడూ అలాగంటే సమాధానం చెప్పమని కొంత ఇబ్బంది పెట్టే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం ఆడవారికి కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. ముఖ్యంగా పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో చెప్పుకోదగిన సమస్యలు ఉండవు, బాగానే ఉంటుంది. సంతానపరంగా కూడా బాగుంటుంది, సంతాన వృద్ధి కలుగుతుంది. విద్యార్థి పిల్లలకు కూడా మంచి గుర్తింపు గౌరవం వస్తే బాగుంటుంది. ఎటువంటి సమస్యలు ఉండవు. ఆడవారి మాత్రం కొంత అన్కంఫర్టబుల్ లైఫ్ ఉండే అవకాశం కనబడుతుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? King of pentacles. రెండో వారం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్. మూడో వారం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. మొదటి వారం బాగానే ఉంటుంది, అందరికి కూడా పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. అన్ని రకాలు కూడా హ్యాపీ హ్యాపీ లైఫ్ ఉంటుంది. రెండో వారం కూడా మంచి వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు, గౌరవం పొందుతారు, సంతానపరంగా శుభాలు జరుగుతాయి, బాగుంటుంది. మూడో వారం కొంచెం ఆడవాళ్ళకి సంబంధించి ఇబ్బందులు కనబడుతున్నాయి. మీకు వచ్చిన general card three of swords వచ్చింది కదా, ఇవన్నీ కూడా మళ్ళీ ఆడవారి డెత్ కార్డు వచ్చింది, ఆడవారికి సంబంధించి కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం, కొంత అనారోగ్యాలు కానీ కొంచెం కార్నర్ అయ్యే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నాలుగో వారం సర్దుకుంటారు, అన్ని సమస్యలు తీరతాయి, నెమ్మది నెమ్మదిగా అన్నీ సెట్ అవుతూ ఉంటాయి.
పరిస్థితులు కంట్రోల్లోకి వస్తాయి. ఇరవై తారీఖు ఇరవై ఇరవై రెండు తారీఖుల తర్వాత నెమ్మది నెమ్మదిగా అన్నీ సెట్ అవుతూ ఉంటాయి. పరిహారం ఏం చేసుకోవాలి? ఎంప్రెస్, ఇంకో కార్డు తీస్తాను. King of wands. Bala Tripura Sundari అమ్మవారు హోమం చేయించుకోండి. ఎవరిని చిన్నపిల్లలకి ఎవరికైనా ఒక బట్టలు కానీ చాక్లెట్స్ కానీ ఏదైనా ఇచ్చి, అంటే ఒక మూడు నాలుగేళ్ళు పిల్లలకి, ఆరేళ్ళు లోపు పిల్లలకి ఇచ్చి వాళ్ళకి చాలా గిఫ్ట్లు ఏమైనా బహుమతులు ఏమైనా ఇవ్వండి. బాలా త్రిపుర సుందరి అమ్మవారి దర్శనం చేసుకుని బాలా త్రిపుర సుందరి కవచం చదువుకోండి. చిన్నపిల్లల్ని మీరు ప్రేమగా వాళ్ళకి ఏదైనా గిఫ్ట్లు ఇస్తే బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, కొంచెం ఆడవారికి సంబంధించి మాత్రం కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.